నమస్తే, జబర్దస్త్ టీవీ KHAMMAMTVకి స్వాగతం. అన్నం పరబ్రహ్మ స్వరూపమని, అన్ని దానాల్లో కంటే అన్నదానం పరమ పవిత్రమైనది అని దేవాలయం నిర్వాహకులు పేర్కొన్నారు. ఖమ్మం ఖానాపురం హవేలీ బాలాజీ నగర్లోని సీతారామాంజనేయ స్వామి వారి దేవాలయంలో రాములోరి కళ్యాణం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద వితరణ చేశారు. ఖానాపురం పరిసర ప్రాంతాల నుండి 10,000 మందికి పైగా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాద భక్తితో స్వీకరించారు. దేవాలయం అధ్యక్షులు ఎల్లంపల్లి హనుమంతరావు, గౌరవ అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు, ఆలయ ప్రధాన అర్చకులు ముడుంబై మురళి కృష్ణమాచార్యులు, శ్రావ్య దంపతుల ఆధ్వర్యంలో జరిగిన కళ్యాణం, అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని గౌరవ అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు కోయ శ్రీనివాసరావు, బొందిలి నాగేందర్ సింగ్, కార్యదర్శి కోలేటి రాధాకృష్ణ, కోశాధికారి గద్దే వెంకయ్య, సభ్యులు నామా లక్ష్మయ్య, లగిశెట్టి వెంకటేశ్వర్లు, పెంటియాల వెంకయ్య, రెడ్డిబోయిన సూర్యనారాయణ, నామా కాదరా బాబు, అంబడిపూడి భద్రయ్య, కోల మధుసూదన్ రావు, వేగినాటి నాగేశ్వరరావు, తమ్మినేని పాపారావు, తిప్పారెడ్డి పుష్పలత, పుల్లకండం ప్రమోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఓం పద్మాయ నమః, ఓం పద్మే నమః, ఓం పద్మిన్యే నమః, ఓం
వివాహ తంతులు కూడా నిర్వహించారు. ఓం నమో నారాయణ గోవిందా గోవిందా సమర్పించడానికి వెళ్తున్నారు. గోవిందా. మూడు సూత్రాలు ఉంటాయి చూడండి అక్కడ. దశరథ మహారాజుది, రెండోది జనక మహారాజుది, మూడోది మనందరిది. గోవిందా గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సీతారామచంద్ర స్వామికి.
కృష్ణమాచార్య గారు శ్రీరామనవమిలో భాగంగా వచనము అనగా శుద్ధి చేసుకోవడం అన్నింటినీ కూడా ఆ యొక్క గంగలో అన్ని ఉన్నటువంటి నదులని కుమా అక్షింతలు వేసి స్వామివారిని.